తమిళ్ సినిమాలతో ప్రేక్షకులకు పరిచయం అయింది ముద్దుగుమ్మ వర్షా బొల్లమ్మ. విజయ్ సేతుపతి నటించిన నైంటీ సిక్స్, అలాగే దళపతి విజయ్ హీరోగా నటించిన విజిల్ సినిమాలో కనిపించింది ఈ చిన్నది. ఆ తర్వాత హీరోయిన్ గా సినిమాలు చేసి ఆకట్టుకుంది. తమిళ్, మలయాళ భాషల్లో నటించిన ఈ అమ్మడు తెలుగు మిడిల్ క్లాస్ మెలోడీస్ అనే సినిమాతో ప్రేక్షకులకు దగ్గరైంది. ఈ సినిమాలో తన నటనతో ప్రేక్షకులను మెప్పించి మంచి మార్కులు కొట్టేసింది. పుష్పక విమానం సినిమాలో కనిపించింది. అలాగే స్వాతిముత్యం అనే సినిమా చేసింది. ఈ సినిమా కూడా మంచి విజయాన్ని అందుకోవడంతో ఊరి పేరు భైరవకోన సినిమాతో మరో హిట్ అందుకుంది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ తన క్యూట్ ఫోటోలతో పాటు క్రేజీ వీడియోలను కూడా షేర్ చేస్తోంది. తాజాగా ఈ బ్యూటీ అభిమానులతో ఓ బ్యూటిఫుల్ వీడియోను పంచుకుంది. ఈ వీడియోలో ఈ అమ్మడు తన అందచందాలను చూపిస్తూ అందమైన ఫోటోలకు పోజిచ్చింది. ఇప్పుడు ఈ వీడియో వైరల్గా మారింది. మరిన్ని ప్రత్యేకమైన వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్.